Hello friends, welcome back to our channel. భారత నేవీ అండమాన్లో గాలి నుంచి భూమికి ప్రయోగించే మిసైల్ని విజయవంతంగా పరీక్షించింది. ఈ మిసైల్ పేరు క్రిస్టల్ మేజ్ టూ. ఈ మిసైల్ రెండు వందల యాభై కిలోమీటర్ల కంటే ఎక్కువ దూరంలో ఉన్న లక్ష్యాన్ని ఛేదించగలదు. అండమాన్ నికోబార్ దీవుల్లో భారత నేవీ పరీక్షించిన ఈ మిసైల్ని గగనతలంలో ప్రయోగించారు. దీన్ని రాక్స్ అని కూడా అంటారు. అండమాన్లోని టెస్ట్ రేంజ్లో S U thirty M K I fighter jet ద్వారా ఈ మిసైల్ని పరీక్షించారు. భారత నేవీ ఇప్పుడు మేక్ ఇన్ ఇండియా ద్వారా ఈ ఇజ్రాయెల్ మిసైల్ను భారీ సంఖ్యలో కొనాలని అనుకుంటుంది. పూర్తి సమాచారం కొరకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. క్రిస్టల్ మేజ్ టూ మిసైల్ని ఆకాశం నుంచి శత్రు దేశాలపై సులభంగా దాడి చేసే వీలుంది. ఈ మిసైల్ మొదట పైకి దూసుకెళ్లిన తర్వాత దాని టార్గెట్ వైపు చాలా వేగంతో వెళ్తుంది. చాలా కాలం క్రితం ఇజ్రాయెల్ నుండి భారత నేవీలోకి ప్రవేశించిన క్రిస్టల్ మేజ్ వన్ నుండి క్రిస్టల్ మేజ్ టూ పూర్తిగా భిన్నమైనది. క్రిస్టల్ మేజ్ టూ అనేది స్టాండ్ ఆఫ్ రేంజ్ మిసైల్. శత్రు దేశాల రాడర్లు, మిసైళ్లపై దాడి చేయడానికి వీటిని భారత వైమానిక దళం ఉపయోగించాలని అనుకుంటుంది. క్రిస్టల్ మేజ్ టూ శత్రువుల దాడులను సులభంగా తప్పించుకోగలదు. అటువంటి పరిస్థితుల్లో Crystal Maze two missile China, పాకిస్తాన్లపై వేగంగా దాడి చేయగలదు. ఈ టెక్నాలజీని ఉపయోగించి ఇజ్రాయెల్ త్వరలోనే భారత్లో మరిన్ని మిసైళ్లను తయారు చేయనుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ క్రిస్టల్ మేజ్ టూపై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్స్ రూపంలో చూడవచ్చు. Thank you for watching.